ఎవరి బాధ
వచ్చే పోదాం, వెళ్ళిపో పని.
ఓ.
లోకేష్ బాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, జగన్మోహన్ నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
వర్ధిల్లాలి జగన్మోహన్ రాజు గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రాజు గారి నాయకత్వం. జై లోకేష్, జై జై లోకేష్, జై లోకేష్, జై జై లోకేష్. జోహార్ ఎన్టీఆర్, జోహార్.
చిన్న పొరపాట్ల వల్ల రాజంపేటలో ఓటమి కావడం జరిగింది. ప్రజలు తీర్పు ఇచ్చారు కాబట్టి దాన్ని ఖచ్చితంగా శిరసా వహించాల్సిందే. కాబట్టి అంత తక్కువ నేరో ఓట్లతో ఓటమి కారణమైనటువంటి అంశాలన్నింటినీ కూడా అంతర్గతంగా మేము చర్చించుకుంటాం. ఎలాగా ఉన్నా కానీ రాజంపేట ప్రజలు ఇచ్చినటువంటి స్ఫూర్తితో రాజంపేట నుంచి చాలా సందర్భాల్లో రాజంపేటకు సంబంధించినటువంటి కార్యకర్తలు అందరూ కూడా బాబు గారి సభలకి వెళ్ళడం కానీ, అక్కడ ఈవెన్ పుంగనూరులో ఉన్నప్పుడు పోరాటం, పుంగనూరు సంబంధించినటువంటి అల్లర్ల కేసులో కూడా తెలుగుదేశం రాజంపేట కార్యకర్తలు ఉండడం కానీ, ఇవన్నీ చేసి ఈ జిల్లాలో పార్టీ స్ట్రాంగ్ కావడానికి సహకరించినారు. కాబట్టి వీళ్ళ యొక్క స్ఫూర్తిని కూడా అలాగే తీసుకొని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఎప్పుడూ అండగా ఉంటూ పార్టీ ఎప్పుడు అండగా ఉంటుంది. అలాగే ఇక్కడ చిన్న చిన్న తప్పులన్నీ సరిదిద్దుకుంటూ వచ్చే ఎన్నికలకు అత్యంత బలమైనటువంటి ప్లేస్గా రాజంపేట ప్రాంతాన్ని తీర్చిదిద్దడానికి పార్టీ తరఫున అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకుంటాం.